నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై Sriram. Friends, welcome to Hindupur Chandra Lakshmi Chandrakant YouTube channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసరికి మనము మిట్టపీడిపల్లి దగ్గర ఒక కోతి అయితే చనిపోయిందంట. ఆ కోతి నుంచి ఒక పెద్ద ఆంజనేయ స్వామి గుడి అయితే ఏర్పడింది. అసలు ఆ గుడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమి, ఆ కోతి చనిపోవడం ఏంటి, అసలు ఆ గుడి కట్టడం ఏంటి అనేసి మొత్తం బ్యాక్గ్రౌండ్ అయితే కనుక్కుందాము. ఇప్పుడైతే మనము మిట్టిమీదపల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళి బ్యాక్ గుడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటో కనుక్కుందాము, పదండి. అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ముందుగా అయితే మీకు అడ్రస్ చూపిస్తాను. ఇటు సైడ్ బైక్లు వస్తున్నాయి కదా, ఇది వచ్చేసరికి మనకి హిందూపూర్కి వెళ్ళే రోడ్డు అనమాట. ఇప్పుడు హిందూపూర్ నుంచి ఈ రోడ్డు మనకి ఇటువైపుగా బెంగళూరు అయితే వెళ్తాది. మీరు ఎక్కడైతే చూడొచ్చు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనేసి అయితే ఒక హాస్పిటల్ అయితే ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎదురుగానే మనకి ఇక్కడైతే టెంపుల్ ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేసి ఈ యొక్క టెంపుల్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమి అనేసి కనుక్కుందాం, పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి మనము మీకు చెప్పినాం కదా, గుడి దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళేసి చూసేద్దాం, పదండి. ఇక్కడ వస్తే కనుక ఏ దానికి ఇబ్బంది కాకుండా సింపుల్ గా పైకి ఎక్కడానికి అండ్ ఇది ఎంత బండ్లు వేసేసి క్లీన్ గా చేసినారు. ఇక్కడ చూస్తే కనుక ఈ మనకి హనుమంతుడి యొక్క విగ్రహం కూడా ఉంది. దాదాపు ఈ విగ్రహం వచ్చేసరికి మనకి పన్నెండు అడుగులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కార్తీక మాసంలో అంతా మనకి ఇక్కడ దీ దీపాలను అయితే పెడతారంట పైన. అది ధ్వజస్తంభము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట మనకి ఆ కోతి యొక్క సమాధి. ఈ యొక్క సమాధి నుంచి ఒక పెద్దగా ఒక గుడి ఏర్పడిపోయింది మనకి. ఇక్కడ చూస్తే ఇంకా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం లోపల కూడా వెళ్ళేసి ఒకసారి చూద్దాము, సమాధిని కూడా ఒకసారి చూడొచ్చు. చాలా క్లీన్ గా వీళ్ళైతే పెట్టుకున్నారు ఇక్కడ గుడి అంతా ఆవరణం కూడా చాలా అంటే క్లీన్ అంటే క్లీన్ గా ఉంది. లోపలికి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇంకా లోపలికి వచ్చేసేసరికి ఇక్కడ మనకి సైడ్ మొత్తం రోడ్డు ఉంది, కానీ లోపలికి వచ్చేసరికి ఏదో మనసు అంతా ప్రశాంతంగా అయిపోతుంది. ఇక్కడ మనకి చూడొచ్చు, మనకి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం కూడా మనకి పాతకాలంలో ఉంటది కదా ఆంజనేయ స్వామి అంటే రాళ్ళ మీద చెక్కింటారు కదా, సేమ్ అదే విధంగా ఉన్నారు. మనకి పెయింటింగ్స్ కూడా వేసేసి అయితే పెట్టినారు. ఆంజనేయ స్వామి అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. ఇప్పుడైతే మనం ఈ యొక్క గుడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమి, అసలు కోతి చనిపోయింది, కోతి చనిపోయడం వల్ల ఈ గుడి అయితే ఏర్పడింది అన్నారు కదా, ఈ యొక్క గుడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమి అనేసి అయితే కనుక్కుందాము. ఇప్పుడైతే ఇక్కడ మనకి ఆలయం మొత్తాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఒక అన్న అయితే ఉన్నాడు, అన్ననైతే ఒకసారి కనుక్కుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ గుడి మొత్తాన్ని అభివృద్ధి చేసుకుంటూ అలాగే ఇక్కడ స్వామివారిని పూజించుకుంటూ ఒక ఆయన అయితే ఉన్నారు. ఇక్కడ అన్ననైతే ఒకసారి ఈ గుడి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమి అనేసి అయితే కనుక్కుందాము. అన్న నమస్కారం అన్న.
నమస్కారం సార్. సరే,
అన్న, ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్నా ఇక్కడ?
ఇక్కడ ఒక పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉంటుంది సార్.
అసలు ఈ గుడి బ్యాక్గ్రౌండ్ ఏమన్నా అంటే మేము కనుక్కొని వచ్చినప్పుడు ఏదో కోతి చనిపోయింటే ఇట్లా తీసుకొచ్చి పెట్టినారు అన్నారు.
అవును సార్, కోతి చనిపోయిండా పద్దెనిమిది ఏళ్ళ ముందు తెచ్చి ఇక్కడ మేము సమాధి చేసిన తర్వాత ఇదంతా అభివృద్ధి అయ్యేదానికి ఆ స్వామి ఆశీర్వాదంతో జరిగింది సార్. గ్రామస్తులు దాతలు మాకు సహకరించి ఇదంతా అభివృద్ధానికి కార్యక్రమం నడిపించింది సార్.
ఇప్పుడు ఈ గుడి ఇక్కడ చూస్తే కనుక చాలా క్లీన్ గా ఇక్కడ మేము లోపలికి వస్తుంటే వచ్చిన వెంటనే ఇక్కడ పక్కలోనే మనకు రోడ్డు ఉంది. ఎంత సౌండ్ ఉన్నా కానీ ఇక్కడ గుళ్ళోకి వచ్చేటప్పటికి ప్రశాంతంగా ఉంది. అండ్ చాలా అంటే చాలా బాగా కట్టించినారు గుడి. ఇక్కడ ఈ గుడి మొత్తం మీరేనా లేకుంటే ఎవరన్నా ఇది చేసినారా?
సార్ ఇచ్చిన దాతలు నూరారు మంది ఇచ్చిన నాదేమి లేదు. నేను వాళ్ళందరితో అడుక్కొని వచ్చి సహకరించుకొని వచ్చి ఇక్కడ నిజం చేసుకొని ఇక్కడ కూకున్నాను సార్.
ఇప్పుడు గుడికి ఇక్కడ జస్ట్ పూజలేనా లేకుంటే ఏమన్నా ఇప్పుడు మనకి శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఇలా ఉన్నాయి, అప్పుడు ఏమన్నా స్పెషల్ గా కార్యక్రమాలు ఏమన్నా నిర్వహిస్తారా అన్న?
హనుమాన్ జయంతిని శ్రీరామనవమి ఇవన్నీ బ్రహ్మాండంగా చేస్తాం సార్. దాంట్లో తర్వాత ప్రతి పౌర్ణమి నాడు కూడా ధ్వజస్తంభం పైన ఒక జ్యోతి ఎత్తి మూడు చుట్లు రామనామంతో ప్రదర్శన చేసి ఇదంతా కూడాను ఆడ ఒక జిచ్చుకా వేసి మాకంతా మా గ్రామం భక్తాదులు అందరూ వస్తారు. వాళ్ళందరి సహకారంతో మేము ఇదంతా చేసేదానికి ప్రతి నెల కూడా మేము నిర్ణయించుకున్నాం, అట్లా చేస్తాము. హనుమాన్ జయంతి బాగా చేస్తాము, శ్రీరామనవమి బాగా చేస్తాము, ఇవన్నీ కూడా బాగా చేస్తాం సార్.
ఇప్పుడు ఎవరన్నా ఈ వీడియో ద్వారా చూసి మేము కూడా ఈ గుడిలో మేము ఒక చేసి మేము కూడా డెవలప్ చేయాలా అని అనుకుంటున్నాము అని ఎవరన్నా అడిగితే మీరే పర్మి మీరు ఓకే అంటారా?
అవును సార్, అంటారు అంటారు సార్. వాళ్ళు సహకరిస్తే వాళ్ళు వచ్చి మాకు అడిగితే సంతోషం కదా, మేము సహకరిస్తాం సార్.
ఇప్పుడు అలా ఇప్పుడు అలానే ఇప్పుడు మీరు కోతి అన్నారు కదా, ఆ కోతి యొక్క సమాధి ఎక్కడుందో చూపిస్తారా అన్న?
సార్ చూపిస్తాం సార్, పదండి సార్.
కోతి పోదాం. ఇక్కడ చూస్తే మనకి స్వామివారు ఉండడం కోసం అయితే మొత్తం నీడ నీడ మాదిరి మొత్తం టాప్ వేసి పిల్లర్స్ తో అయితే రెడీ చేసినారు. ఇక్కడ మనకైతే ఇదేనంట మా అది స్టార్ట్ ఈ గుడి యొక్క ప్రారంభం అయిండేది వచ్చేసరికి ఇక్కడ ఉన్నారు కదా మనకి ఇక్కడ కోతిని అయితే పూంచి పెట్టినారంట. ఈ కోతి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏది అనేసి ఒకసారి కనుక్కుందాము అన్న. అసలు ఇక్కడికి ఈ కోతి యొక్క సమాధి రావడానికి ముందు ఏం జరిగిందన్న ఇక్కడ ఈ కోతి గురించి?
సార్ అక్కడ బస్సుకు చనిపోయిండే, అంటే పెద్దది చిన్నదాని కాదు, ఒక మీడియంగా ఉండే సార్.
ఆ
అది మేము తెచ్చి ఇక్కడ పూడ్చిమే. ఈ పూడ్చేదానికి ముందు మా స్వామి అయ్యప్ప స్వామి కూడా రామస్వామి అనే మా స్వామి ఉండే, ఆ స్వామితో పోయి మేము సహకరించమే. స్వామి ఇటు పోతే తెచ్చినాం పూడ్చాలి రాని స్వామి వచ్చి ఎట్లా పూడాలనే పద్ధతి చూపించి తూర్పు తిప్పి మకము కడిగి బాగా నీట్గా పసుపు కుంకుమ పెట్టి స్వామికి మీరు నమస్కారం చేసుకొని మొన్న చేయండి అని చేసిమే సార్, చేసిమే. తర్వాత వాళ్ళు ఏమంటారు, మేము వ్యాపారం లేదు ఏమి లేదు ఏం చేయాలి నేను అంటే, మీరు ఏం చేయ తర్వాత ఏం చేస్తారు నాకు తెలియదు, ఇక్కడ పుణ్యక్షేత్రం అవుతుంది, మీరు కట్టి తీరుతారని చెప్పి సార్.
ఆయన ఎలా
ఆ యొక్క వాగ్దానంతోనే ఇదంతా కూడా అభివృద్ధి అయింది సార్.
చాలా బ్రహ్మాండంగా ఉందన్న గుడిని చూస్తా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ఇదే ధ్వజస్తంభంకేనా అన్న మీరు కార్తీక మాసంలో చేసేది?
సార్ అవునా సార్, కార్తీక మాసం కాదు సార్, ప్రతి పౌర్ణమి నాడు కూడా ఈ ధ్వజస్తంభం పైన మూడు సూట్లు ప్రదర్శన చేసి ఒక జ్యోతి అనేది ఎత్తి జిచ్కా చేసి పైన పెట్టి ఎంచేపో అంచేపో రామనామం చెప్తాం సార్.
ఆ, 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 జై శ్రీరామ్.
అంచేపు అని కాదు, ఎంచేపు అంతేపో చేస్తాం సార్.
ఉమ్. అండ్ అలాగే మనం ఇక్కడ చూస్తే కనుక మనకి మన హనుమంతుడి యొక్క విగ్రహం కూడా ఉంది. ఈ విగ్రహం కూడా ఒకసారి బ్యాక్గ్రౌండ్ అయితే కనుక్కుందాము. అన్న, ఈ విగ్రహాన్ని ఎవరు కట్టించినారన్నా?
అంటే మాకు మున్ముడు కాదు సార్, మా పిల్లోడు ప్రకాష్ అనే పిల్లోడు వచ్చి తాత మనం ఇది పదహారు అడుగులు కడదామని చాలేపో పన్నెండు కడదామంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఒప్పుకొని మనస్ఫూర్తిగా ఇక్కడ కట్టించినారు సార్ వాళ్ళు.
ఆ. ఆ. చాలా బాగా బాగా కట్టినారన్న హనుమంతుడి విగ్రహం కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాడు.
అవును సార్, బాగా బాగా చేసింది, బాగుండదు సార్.
ఈ గుడి ఇలానే ఇంకా ముందు ముందుకి చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును సార్,
అండ్ అలాగే ఇక్కడ చూస్తే కనుక అక్కడ మనకి ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. అంతా ఇక్కడ ప్రసాదాలకు సంబంధించి అంతా ఇచ్చేస్తారంట.
ఇక్కడే సార్ ప్రసాదాలు అన్నీ చేసేది.
ఆ,
ఇక్కడ సింగల్ మోటార్ బిగించినాము, సామాన్లు అన్నీ ఉండేవి. ఇక్కడ మేము వరండా రెండు రూములు గుడివే సార్, ఇవి గుడివే.
సరే సరే
మా గ్రామస్తులు అందరూ కూడా వచ్చి ఒకరికొకరు సహకరించి ఇక్కడ అన్ని కార్యక్రమాలు నడిపించేదానికి వస్తారు సార్ ఆ టైంలో. మిగతా టైం అంతా నేను ఈడే ఉంటాను సార్ నేను.
అన్న, ఇక్కడ రాగానే ఇక్కడ మేమైతే కొన్ని ఫోటోలు అయితే గమనించినాము.
అవును సార్,
ఈ ఫోటోలు ఏమన్నా ఇంతకి?
ఇది మేము భక్తి భావ భక్తి తయారైనప్పుడు ఉంటే తెచ్చేసిన ఫోటోలు సార్ ఇవన్నీ.
అవునా?
అది మాత్రము మాకు హిందూపూర్లో సాయిబాబా మందిరంలో ఉండే మా గురువు రంగస్వామి సార్ గారు అని ఉన్నారు.
ఆ.
ఆయన ఆశీర్వాదంతో మేము ఈ కార్యక్రమాలు నేను చేసేదానికి మాకు మంచి దావ నడిపించిన దానికి ఆయన సార్ మా గురువుతో సమానం మేము సహకరిస్తాను
చాలా గుడి చూస్తానే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంత బాగా డెవలప్ చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలనా.
సార్. ఆయన ఆశీర్వాదం సార్, మాదేం కాదు, ఆంజనేయ స్వామి ఆశీర్వాదం
అదే గుడి చూస్ గుడి చూస్తేనే చాలా బాగుంది.
సార్.
Thanks అన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.